నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అది పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం. పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్న రోజులు. అసలే మన దేశంలో ఆహార కొరత ఏర్పడింది. పైగా మన దేశానికి ఆహార సరఫరా నిలిపివేస్తామని అమెరికా బెదిరించింది కూడా. నాటి ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆలోచించారు. ఒక పక్క ఆహార కొరత సమస్యను ఎదుర్కొంటూనే మరొక ప్రక్క యుద్ధానికి కావలసిన సామగ్రిని సమకూర్చుకోవడానికి అవసరమైనటువంటి విరాళాల్ని ఎలా ఏర్పాటు చేసుకోవడం ఆయనకి ఆలోచించి ఒక ఊహ తట్టింది. దేశంలో ప్రజలందరూ కూడా వారానికి ఒకరోజు ఆహారం తీసుకోవడం మానేస్తే ప్రతి కుటుంబానికి ఒక రోజుకి ఆహారానికి ఎంత ఖర్చు అవుతుందో అది సైనికులకి విరాళంగా ఇవ్వడానికి పనికొస్తుంది కదా అని ఆయన దేశానికి పిలుపునిద్దాం అనుకున్నారు. దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, పాకిస్తాను యుద్ధాన్ని ప్రకటించింది, యుద్ధం కొనసాగుతోంది. మరి సైనిక సామగ్రికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేసుకోవాలంటే ధనం కావాలి కదా, అందుకు విరాళాలు సమకూర్చుకోవాలంటే మీరు దేశం కోసము, సైనిక విజయం కోసము వారానికి ఒకరోజు ఉపవాసం ఉండండి, తద్వారా ఒకరోజు తిండి ఖర్చుకి మిగిలిన పైకాన్ని విరాళంగా ఇవ్వండి వారం వారం అని పిలుపునివ్వడానికి ముందు ఒక ప్రధానమంత్రిగా పిలుపునిస్తే ఇచ్చాను కానీ ఇది దేశ ప్రజలకి సౌకర్యంగానే ఉంటుందా? దేశం కోసమే అయినప్పటికీ ఒక నాయకుడిగా ఏదైనా ఒక పిలుపునిస్తే అది ఎవరికైనా ఇబ్బంది అయితే, బలవంతంగా అయితే మంచి కూడా బలవంతంగా చేస్తే వికటిస్తుంది కదా. అందుకనే ఆయన ఏం చేశారు, ఒక రెండు నెలలు వారానికి ఒకరోజు తప్పున తను, తన భార్య, తన పిల్లలు ఇంటిల్లిపాది ఉపవాసం ఉన్నారు. ఒక నాలుగు వారాలు, ఆ తర్వాత ఇంకో నాలుగు వారాలు, రెండు వారాలు, రెండు నెలలు గమనించుకున్నారు. తట్టుకోగలం, ఉపవాసం ఉండగలం అని ముందర తను మాత్రమే కాకుండా తన కుటుంబంతో కూడా వారానికి ఒకరోజు ఉపవాస దీక్ష ఆచరింపజేసి ఆ తర్వాత పిలుపునిచ్చారు. దేశం కోసం, సైనిక విజయం కోసం, దేశ రక్షణ కోసము, దేశ ప్రజలారా ప్రతి సోమవారము ఉపవాసం ఉండండి. ఆ రకంగా మీ తిండికి అయ్యేటటువంటి ఖర్చు ఏదైతే ఉందో మీ ఇంటి తరఫున ప్రతి సోమవారము ప్రభుత్వానికి సైనిక అవసరాలు తీర్చడానికి గాను విరాళంగా పంపించండి అని పిలుపునిచ్చారు. ఆయన పిలుపు ఎంత ప్రభావవంతంగా పనిచేసిందంటే కొన్ని వారాల పాటు సోమవారం సోమవారం ఆ సేతు శీతనక పర్యంతము భారతదేశంలో ప్రతి ఇంటా కూడా ప్రతి ఒక్కరూ కూడా దేశం కోసం, మన వీర జవానుల అమోఘమైనటువంటి విజయం కోసం వారు ఉపవాసం ఉన్నారు. ఉపవాసం ఉండడం మాత్రమే కాకుండా ఆ రోజు మిగిలినటువంటి భోజన ఖర్చుల్ని వెంటనే ప్రభుత్వానికి విరాళంగా పంపించారు. నేను ప్రధాన్ని, నేను నిజాయితీపరుణ్ణి, నేనంటే దేశ ప్రజలకి ఎంతో గౌరవం ఉంది, అలాగని ముందు వెనక చూడకుండా దేశ ప్రజల్ని ఇలా చేయండి అని పిలుపునిస్తే వాళ్ళ ఇబ్బందుల గురించి ఆలోచించకుండా అది సరికాదు అని అసలు దేశంలో వారానికి ఒకరోజు పూర్తిగా ఎవరైనా ఉపవాసం ఉండగలరా లేరా అని చెప్పేసి ముందర తను కుటుంబంతో కొన్ని వారాల పాటు ఆచరించి నిర్ధారించుకున్న తర్వాత పిలుపునిచ్చారు. అంటే ఏదైనా పిలుపు వెనకాతల ఉండే బలము ప్రేరణ ఆచరణ నుంచి వస్తుంది అని చాలా అద్భుతమైన రీతిలో లాల్ బహదూర్ శాస్త్రి గారు నాటి ప్రధానమంత్రి నిరూపించి చూపించారు, కేవలం మాటలతో కాకుండా ఆచరించి. జై జవాన్.